నా పేరు రవికుమారు ఇరవై ఏడో వాడు సచివాలయం మాది మార్నింగు పెన్షన్ అమౌంట్ పదిహేడు లక్షలు బ్యాంకు నుంచి డ్రా చేయడం జరిగింది సచివాలయానికి తీసుకొచ్చినప్పుడు ఉదయం పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు పది మధ్యలో ఒక డెమ్ అండ్ ఎఫ్ వ్యక్తి సచివాలయానికి వచ్చినారు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సచివాలయంలో ఉండే యాభై వేలు అనేది తీసుకుపోవడం జరిగింది దానికి సంబంధించి త్రీ టౌన్ కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము మా పై అధికారిగా కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసినాము ఒకటో తారీఖు ఇప్పుడు వెతుకుతున్నారు ఒకటో తారీఖు పెన్షన్ కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం పన్నెండు ఐదు నుంచి పన్నెండు పది లేదా పన్నెండు పదహైదు మధ్యలో సచివాలయం ముందు సిసి ఫుటేజ్ ఉంది దానికి కూడా ఆల్రెడీ చూసినారు కానిస్టేబుల్స్ ఆల్రెడీ దాన్ని చూస్తున్నారు ఇరవై ఏడో వాటి సచివాలయం

తీసుకొని పోయినారు ఆయన తీసుకున్న ఆయన టేబుల్ మీద పేపర్ పెట్టినప్పుడు గమనించలేదు పేపర్ కింద ఉంది మేము వెంటనే చూసుకున్నాము అంత లోపల చూసే లోపల ఆయన లేరు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూసి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది మామూలుగా డిమాండ్ డెమాండ్ సర్టిఫికేట్తో అమౌంట్ అడుగుతుంటారు కదా ఏమీ లేదు అనే విధంగా ఆ పర్సన్ ఆయన ఆ సర్టిఫికేట్ తీసుకొని లోపలికి వచ్చినారు అదే లేదు అమౌంట్ ఏం లేదు బయటికి వెళ్ళండి అంటున్నాము ఆయన అట్లే మొండిగా ఉన్నారు అప్పుడు జరిగింది ఇది